ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని ఆన్ చేసుకోండి. తెలంగాణ వ్యాప్తంగా ప్రజాపాలన అభయహస్తం దరఖాస్తుల స్వీకరణ ముగిసింది. గత నెల ఇరవై ఎనిమిది నుంచి నేటి వరకు అన్ని గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో వార్డుల వారీగా ప్రజల వద్ద నుంచి అధికారులు దరఖాస్తులు స్వీకరించారు. చివరి రోజు పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చినట్లు తెలుస్తోంది. గడువు ముగియడంతో ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో కోటి ముప్పై లక్షల అప్లికేషన్లు వచ్చి ఉండవచ్చని ప్రభుత్వ వర్గాలు ప్రాథమికంగా అంచనా వేస్తున్నాయి. మహాలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎక్కువ దరఖాస్తులు వచ్చినట్లు తెలుస్తోంది. వచ్చిన దరఖాస్తులను ప్రత్యేక సాఫ్ట్వేర్లోకి అప్లోడ్ చేసే కార్యక్రమానికి ప్రభుత్వం ఇప్పటికే ప్రారంభించింది. ఈ ప్రక్రియను ఈ నెల పదిహేడున పూర్తి చేయాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. డాటా ప్రాసెసింగ్ పూర్తి అయిన అనంతరం ఆరు గ్యారెంటీల్లోని స్కీమ్ల లబ్ధిదారులను ప్రభుత్వం ఎంపిక చేయనున్నట్లు తెలుస్తోంది. గడువు ముగిసినా దరఖాస్తులు ఇవ్వొచ్చు. గ్రామ సభల్లో దరఖాస్తుల స్వీకరణ ముగిసినా ప్రజల వద్ద నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని ఇదివరకే సీఎం revanth reddy చెప్పిన ప్రకారం రేపటి నుంచి ఎంఆర్ఓ, ఎంపీడీఓ కార్యాలయాల్లో అప్లికేషన్లను స్వీకరించనున్నారు. ఈ స్పెషల్ డ్రైవ్లో అధికారులే గ్రామాలు, వార్డులలో దరఖాస్తులు స్వీకరించారు. ఈ కార్యక్రమం కోసం ప్రభుత్వం ఉమ్మడి జిల్లాకు నోడల్ అధికారులను నియమించింది. ఇకపై గ్రామ సభల్లో కాకుండా మండల కార్యాలయాల్లో అప్లికేషన్లు స్వీకరించనున్నారు. ఈ మేరకు అప్లికేషన్లు చేయని వారు ఎవరూ ఆందోళన చెందవద్దని, దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుందని అధికారులు వెల్లడించారు.